హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Chinni serial రోజు రోజుకి ఇంట్రెస్టింగ్గా మారుతుంది. నార్మల్గానే చిన్ని సీరియల్ అందరికీ మంచి ఇంట్రెస్టింగ్ అయిన సీరియల్, టీఆర్పీ రేటింగ్ పరంగా కూడా బాగానే ఉన్నింది. బట్ మన విజయ్ అంటే నిఖిల్ వచ్చిన తర్వాత దాని టీఆర్పీ రేటింగ్తో పాటు దాంట్లో ఉన్న ట్విస్ట్ అండ్ టర్న్స్ కూడా నిజంగా సూపర్గా ఉత్కంఠగా మారాయి. ఎందుకంటే ముందంతా కావేరి జైలు నుంచి వస్తుందా రావట్లేదా అనే టెన్షన్ అయితే అందరికీ ఉండేది. బట్ ఇప్పుడైతే ఉషా కావేరి ఇద్దరు ఒక్కరేనా అని నిరూపించడంలో మన విజయ్ చేసే ప్రయత్నాలు చూస్తుంటే ఎప్పుడు దొరికిపోతుందా అని అన్నట్టుగా ఉండింది. కానీ మన బాలరాజు ఎప్పటికప్పుడు నిజంగా కావేరిని కాపాడుతూ చాలా ప్రొటెక్టివ్గా తననైతే చూసుకుంటూ వస్తున్నాడు. మరి ఇప్పుడైతే ఏం జరగబోతుంది? కావేరి ఈరోజైతే కావేరి చిన్ని ఇంటి దగ్గర లేదనే టెన్షన్తో ఎత్తుకుంటూ బయటంతా వెతుకుతూ ఉంటుంది. మన చిన్ని అయితే బాలరాజు దగ్గరికి వచ్చేస్తుంది. ఎందుకంటే తన తండ్రిని ఈసారైనా మా అమ్మని నువ్వు కాపాడు అంటే అమ్మ అని చెప్పకుండా మా టీచర్ అమ్మని నువ్వు కాపాడు, ఎలాగైనా లాస్ట్ టైం మా అమ్మని కాపాడలేదు కదా, సో నువ్వు ఈసారి టీచర్ అమ్మనైనా కాపాడు అని చెప్పేసి చెప్తుంది. పాపం మన బాలరాజు ఏమనుకుంటున్నాడు, చిన్నీకి కావేరి ఉషా ఇద్దరు ఒక్కరే అని తెలియదు కదా, ఎలా చెప్పాలో అని టెన్షన్ పడుతున్నాడు. కానీ చిన్నీకి తెలుసు, అయినా చిన్ని కూడా బయటపడదు, చాలా జాగ్రత్తగా మేనేజ్ చేస్తుంది. పాపం బాలరాజు కూడా ఈసారి చాలా బాధపడుతున్నాడు, నేనేం చేయలేకపోతున్నాను, ఎలా చేయాలి అసలు అని చెప్పేసి చాలా అయితే టెన్షన్ పడుతున్నాడు. మరి ఏం జరగబోతుందో తెలియదు. ఇంతలోపల మన కావేరి అయితే చిన్నిని వెతుక్కుంటూ దారంతా తిరుగుతూ ఉంటే కొంతమంది రౌడీలు ఎవరు పంపించారు, దేవా అయితే కొంతమంది రౌడీల్ని పంపించాడు. సో కావేరిని చంపేసేయమని. సో కావేరి దగ్గరికి ఈ యొక్క రౌడీలు అయితే వచ్చేసి ఆమె మీద అటాక్ చేస్తారు. అసలే కోపంతో ఉన్న మన కావేరి ఈసారి శివంగిలాగా మారిపోయి వాళ్ళందరితో ఫైట్ చేసేస్తుంది. ఇంతలో మన బాలరాజు చక్కగా చిన్నిని తీసుకొని వచ్చేస్తూ ఉంటాడు ఆటోలో. సో ఇదంతా చూసిన బాలరాజు సో ఇప్పుడు చిన్నిని కావ్య దగ్గర పెట్టి ఫైటింగ్లోకి దిగేస్తాడు. సో అందరినీ కొట్టేస్తాడు. దీనికి మధ్యలో మన చిన్నీకి బాలరాజుకి మధ్య క్యూట్ క్యూట్ మూమెంట్స్ జరుగుతాయి. అంటే ఫాదర్ డాటర్ మధ్య జరిగే క్యూట్ మూమెంట్స్, వాళ్ళిద్దరు అన్నం పెట్టుకోవడము, వాళ్ళిద్దరు ఏడవడము, అలాంటి చాలా క్యూట్ మూమెంట్స్ అయితే జరుగుతాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఫైటింగ్ తర్వాత మన కావేరి అయితే ఇంకా బాలరాజు మీద చాలా కోపంతో ఉంది. ఎందుకంటే నీ వల్లే నా లైఫ్ అంతా ఇలా అయిపోయింది అనే బాధ అయితే తనలో ఉండిపోతుంది. సో దాంతో చిన్నీని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చిన్నీకైతే తన తల్లి తండ్రి ఇద్దరి మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి, ఎప్పుడు కలుస్తారనే బాధ అయితే చిన్ని మనసులో ఉండిపోయింది. అలాగే కావేరి అయితే దేవుడికి దండం పెట్టేసుకుంటుంది, దేవుడా మరి ఈరోజు రిపోర్ట్స్ ఎలా వస్తాయో, DNA reports. So రిపోర్ట్స్లో మేమిద్దరము మదర్ అండ్ డాటర్ అని తెలిసిపోతుంది కదా, సో నా నుంచి చిన్ని దూరం అయిపోతుందని టెన్షన్తో పాపం చాలా బాధపడుతుంది కావేరి. సో వీళ్ళిద్దరిని మన కావేరిని తీసుకుపోవడానికి పోలీసులు అయితే వచ్చేస్తారు. వాళ్ళ అన్నయ్య అయితే నేను నీతో పాటు వస్తానమ్మా, నువ్వు నా చెల్లెలు లాంటి దానివని చెప్పేసి వాళ్ళ అన్నయ్య అయితే తనతో పాటు వెళ్ళేదానికి సిద్ధమైపోతాడు. సో అసలు ఈరోజు ఏం జరగబోతుంది తెలిసిపోతుందా? కావేరి ఉషా ఇద్దరు ఒక్కరేని, మన విజయ్ ఈసారి గెలుస్తాడా? ఇవన్నీ నిజంగా చాలా ఉత్కంఠని అందరికీ కలిగిస్తున్నాయి. ఇవన్నీ జరిగినా కూడా మన విజయ్ అయితే ఈసారి కావేరిని నిర్దోషిగానే బయటకు తీసుకొచ్చి చిన్నీని కావేరిని ఇద్దరిని కలుపుతాడని నాకైతే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.